రాష్ట్రంలో ఇప్- ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వం మహిళా సంక్షేమ ప్రభుత్వం అంటారా? గత ప్రభుత్వం మహిళా సంక్షేమ ప్రభుత్వం అంటారా?
ఇప్పుడు ఈ ఇప్పుడున్న గవర్నమెంట్లో ఇప్పుడు మహిళా సంక్షేమ ప్రభుత్వం.
ఎందుకని మేడం?
ఎందుకనంటే ఇప్పుడు ఈయన మాకు కల్పించిన అన్ని మంచి సౌకర్యాలు కల్పించాడు. మరి ఫ్రీ బస్సులు పెట్టారు. ఆయన చెప్పిన అన్ని సూపర్ సిక్స్ అన్నీ అమలు పరుస్తున్నారు. ఈ జగనన్న ప్రభుత్వం మాకు బాగోలేదు.
అయితే ChandrababuNaidu గారే మహిళలకి అచ్చంగా అక్కా చెల్లెమ్మలందరికీ వెన్నుపోటు పొడిచారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
లేదండి, లేదా అవన్నీ ఏ ఏం చే వెన్నుపోటు పొడిచారో చెప్పమానండి. ఫ్రీ బస్సులు పెట్టడం వెన్నుపోట, గ్యాస్ బండలు మనీ వేయడం వెన్నుపోట, మరి ఏముంది వెన్నుపోటు పడవడానికి ఏముందో ఆయన్ని చెప్పమానండి.
స్త్రీశక్తి పథకం పెట్టారు. అయితే అసలు అంతే ఆయన తీసుకొచ్చిన మేనిఫెస్టోలో చాలా చిన్న పథకం, అంత చిన్న పథకం చేయడానికి సంవత్సరంన్నర కాలం పట్టిందా చంద్రమోహన్ ChandrababuNaidu గారికి అంటున్నారు.
మరి ఈయన ఏం చేశాడు ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఏం చేశాడు అది చెప్పమానండి. గత ఐదు సంవత్సరాల్లో ఎవరికి ఇది చేశాడు? పెన్షన్ పెంచాను పెంచానని చెప్పి ఐదు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు వేసాడు ఈయన. రెండు వందల యాభై వేసాడు. అసలు ప్రజలకు అందరికీ వెన్నుపోటు పొడిచాడు.
పెన్షన్ కూడా చాలా మందికి ఇవ్వలేక చాలా మంది తీసేశారంటున్నారు. ChandrababuNaidu గారు వచ్చినాకే పె- పెన్షన్లు తీసేశారంట.
లేదండి, ChandrababuNaidu వచ్చినాకే లేని పెన్షన్ లేని వాళ్ళకి కూడా ఇచ్చారు. అమ్మ ఒడని ఇది తల్లికి వందనం ఇవన్నీ ఇచ్చింది ChandrababuNaidu గారు వచ్చాకే తల్లికి వందనం ఇవన్నీ ఇచ్చారు. అది వరకు పది మందికి పడితే వంద మందికి పడలేదు.
అంటే
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పడుతున్నాయి, అందరికీ పడుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్.
అంటే తల్లికి వందనం ఇచ్చారంటున్నారు, అది కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు. పద ముప్పై వేలు వేయాల్సింది పదమూడు వేల రూపాయలు వేశారు అంటున్నారు.
లేదండి, అందరికీ వేశారు. మరి కోలుకోవాలి కదా, ఆయన వచ్చింది ఇది. మరి ఆయన ఎంతో దో దోచుకోవటానికి దాచుకోవటానికి వచ్చాడు ఆయన. మరి ఎన్ని ఎన్ని చేసుకుంటే ఈ కాడికి వచ్చాడు ఆయన. ఈ సంవత్సరంన్నరకి పోలవరం ఏంటి, Amaravati ఏంటి, Amaravati ప్రజల్ని జ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కళ్ళనీళ్ళు పెట్టించాడు. ఐదు సంవత్సరాలు ఏడిపించాడండి. అది ఒక్కసారి గమనించండి, ఆలోచించండి. ఆ జగన్మోహన్ రెడ్డి అసలు బుద్ధి ఉందా లేదా ఏంటి అనేది, ఆయనకి మానవత్వమే లేదు అసలు. ఆయన అసలు మనిషే కాదు.
Amaravati అసలు నేనుండుంటే కనుక ఈ పాటికి మూడు రాజధానులు పూర్తయిపోయేది. ఆ ఈయనకి ఒక్క సంవత్సరంన్నర అయినప్పటికి కూడా రాజధాని నిర్మాణం అవ్వట్లేదు అంటున్నారుగా.
మరి ఐదు సంవత్సరాల్లో ఒక్క రాజధాని కూడా చేయలేదే. ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, ఒక్క రాజధాని కూడా చేయలేదే ఆయన. మరి ఎందుకని చేయలేదు, ఎందుకని లేదు మరి? అది అది చెప్పమానండి ముందు. అది చెప్పండి. చంద్రబాబు నాయుడిని అంటాం కాదు, చంద్రబాబు నాయుడికి ఎంత వెన్నుపోటు పొడిచాడండి, ఎంత వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి, అది చెప్పమానండి ముందు.
అసలు రాజధానికి Amaravati అనేది అసలు రాజధాని ప్రాంతమే కాదు, వర్ష చిన్నపాటి వర్షాలు కూడా మునిగిపోయిద్ది, అలాంటి చోట రాజధాని ఎందుకు అంటున్నారు కదా.
మునిగిపోయింది. చేపలు పట్టుకోవచ్చు, కూర వండుకోవచ్చు, చేపలు పులుసులు పెట్టచ్చు అని ఎన్ని చెప్పాడండి జగన్మోహన్ రెడ్డి. అసలు ప్రాంతం అది Amaravati ఎలా ఉందండి, మునిగిపోయింది Amaravati ఏమన్నా? అలా చెప్పేసేసేసి ప్రకటిస్తున్నాడు, అంత రౌడీజం చేసేస్తున్నాడు, జనాన్ని భోజేసుకుంటున్నాడు. ఏంటండి జగన్ చేసే ప్రభుత్వం, అసలు చేసిన ప్రభుత్వం?
మాకు ఇది లేదండి. మాకు ఈ ప్రభుత్వం బాగుంది. జ ChandrababuNaidu బాగా చేస్తున్నారు. మాకు ఆయనే రాబోయే కాలంలో ఆయనే రావాలి, మాకు ఆదర్శంగా ఉండాలి. దీన్ని విజయవాడను హైదరాబాదు హైటెక్ సిటీ లాగా తయారు చేస్తారు. ఆయన భగవంతుడు చల్లగా చూడాలి, ఆరోగ్యం ఇవ్వాలి.
అంటే ఐదు సంవత్సరం ఈ మూడు సంవత్సరాలు ఉంది ఇంకా ChandrababuNaidu గారికి. అయితే ఆయన ఏ చివరి ఎన్నికలు కావచ్చు, కృష్ణారామ అనుకుంటే ఇంట్లో కూర్చోవచ్చు అని కూడా జగన్ అంటున్నారుగా.
కూర్చుంటాడండి జగన్మోహన్ రెడ్డి. కృష్ణారామాని ఇంట్లో కూర్చుంటాడో, కృష్ణారామాని జైల్లో కూర్చుంటాడో అన్నీ తెలుస్తాయండి కొద్ది రోజుల్లో. రాబోయే కొద్ది రోజుల్లో అన్నీ తెలుస్తాయి.
అంటే చంద్రబాబు గారికి వయసు అయిపోయింది అంటున్నారుగా.
వయసు అయిపోయింది. వయసు అయిపోవటం కాదండి, అక్కడ ఆరోగ్యం ఉండి మంచిగా ఉండి వచ్చి పనులు చేయడము ఆ వయసు అయిపోవటం కాదు. ఆయన వయసులో ఉండి ఏం చేశాడు అది చెప్పమానండి. ఆయన వయసులో ఉండి ఏం చేశాడు? ఈయన వయసు అయిన పని ఏం చేయట్లేదు. ఈయన అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ChandrababuNaidu గారు, అన్ని అమలుపరుస్తున్నారు.
ఈ పథకాలు అనేది కొద్దిగా నిదానంగా అవుతున్నాయి కదా, దీనివలన ప్రజల్లో ఏమన్నా వ్యతిరేకత వచ్చి మళ్ళీ జగన్ కోటేసే అవకాశం ఏమన్నా ఉందంటారా?
లేదండి, లేదు, అవకాశమే లేదు. అందరూ చంద్రబాబు నాయుడిని జేకొట్టే వాళ్ళే. ఆ అవకాశం ఏమి ఇది అవ్వదు, మంచిగా చేస్తారు అన్నీ. ఆయనకి నిదానం నిదానం చెయ్యాలండి. మరి అన్నీ చూసుకోవాలి, డబ్బులు చూసుకోవాలి, అప్పులు తెచ్చుకోవాలి, ఇవన్నీ చేయాలి కదండి. అన్నీ చేస్తారు ఆయన.
మీరు ఒక మహిళగా చెప్పండి, నా అక్క చెల్లెమ్మలందరూ ఒక గత ఐదు సంవత్సరాలు ఒక స్వర్ణయుగం చూశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అంటే నిజంగా మీరు కూడా ఆ స్వర్ణయుగాన్ని చూసారా?
స్వర్ణయుగాన్ని చూస్తామండి, చూస్తున్నాం కూడా. ఇంకా స్వర్ణయుగం వస్తుంది, మంచిగా మనకి తయారవుతుందండి. ఇక ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది అంటారు?
తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందండి తప్పకుండా, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా మీకైతే?
ఈ ప్రభుత్వం బాగానే ఉందండి. ఎందుకంటే రాజధాని వచ్చింది. ముఖ్యంగా మెయిన్ మాకు కావాల్సింది రాజధాని. రాజధాని వస్తే పిల్లలందరూ భవిష్యత్తు బాగుంటుంది. చక్కటి మన జాబులు చాలా బాగుంటాయి కదా. మనకి ప్రభుత్వం రాగానే మొత్తం సిమెంట్ రోడ్లు పడిపోయినాయండి. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు పడిపోయినాయి. చిన్న చిన్న గ్రామాలకు కూడా ప- పడిపోయినాయి. ఈ గ్యాస్ బండ్లు కూడా ఇస్తున్నారండి, డబ్బులు పడుతున్నాయి. మాకైతే మాత్రం ఫ్రీ బస్సులు ఇచ్చారండి, చాలా బాగుంది. మనం ఛార్జీలు పెట్టుకుని వెళ్ళలేని పరిస్థితిలో కూడా ఉండేవాళ్ళం, చాలా బాధపడేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడికైనా సరే ఎలా వెళ్తున్నామో మనకు ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, చాలా బాగుంటుంది. మనకి పిల్లలు కూడా అమ్మఒడి కూడా వేశారండి, అవి కూడా చాలా బాగుంటాయి. మాకు ప్రతి ఒక్కటి కూడా అంది. ఇట్లా డ్వాక్రాలు కూడా చక్కగా డ్వాక్రా మహిళలు డ్వాక్రాలు అన్నీ తెచ్చుకున్నాం, పిల్లల్ని చదివించుకున్నాం, మంచి మంచిగా ఇంట్లో కూడా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే బస్సు విషయంలో అందరూ మన ఈ- మన ఆంధ్రాలో చాలామంది బయటకు వెళ్ళి పనులు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ శాతం చేస్తారు కదా. ఆడవాళ్ళ కష్టం కదా, వెళ్ళి బస్సుల మీద వెళ్ళి ఛార్జీలు పెట్టుకోకుండా చక్కగా వెళ్ళి రావటము వాళ్ళకి కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు చాలా సంతోషపడుతున్నారు. నేనైతే మాత్రం ప్రతి ఒక్కటి వెళ్తానే ఉంటాను. నేను కూడా ఆధార్ కార్డు మీదే వెళ్ళి వస్తున్నానండి. మాకు ఈ ప్రభుత్వం చాలా బాగుందండి ప్రతి విషయంలో కూడాను. ఇలాగే ఇంకా ముందుకు సాగాలని మరీ మరీ కోరుకుంటున్నాం మేము.
అంటే ఉచిత గ్యాస్ వస్తుంది అంటున్నారు, చాలా మందికి రావట్లేదు అంట అసలు ఉచిత గ్యాస్.
రాకుండా ఏముండదండి, అలా కొంతమంది చెప్తారు అలా అని. అందరికీ వస్తుంది, రావడం రాకపోవడం అంటూ ఏం జరగదు. ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి. కొంతమంది ఏమన్నా చెప్ప కొంతమంది గిట్టని వాళ్ళు ఉంటారు కదా, అలా చెప్తారు అంతేగాని అదే ఉండదు అసలు. మనకి ప్రతి ఒక్కటి మన పోరంకి గ్రామంలో మా బోడే ప్రసాద్ గారు చాలా బాగా రోడ్లు వేయించారండి, చాలా బాగుంది. అసలు మా రోడ్డు అయితే మామూలుగా ఉండదు, సిమెంట్ రోడ్డు చేయించారు. ఇంకా ఇరవై సంవత్సరాల దాకా అది గట్టిగా బాగుంటుంది. ఈ పోరంకి మొత్తము సిమెంట్ రోడ్లతో కళకళలాడిపోతుందండి. మన బోడే ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు బాగా చేశారండి, చాలా బాగుంది మాకైతే మాత్రం.
అంటే ఇంతవరకు మేమేసిన రోడ్లే గానీ, ఇప్పుడేం అంతగా కొత్త రోడ్లు గూడా ఏమి ఎయ్యట్లేదు అంటున్నారుగా?
కొత్త రోడ్లు వేస్తారండి మొత్తం. ఇది మన సాయిబాబా పోరంకి రోడ్లో, సాయిబాబా గుడి దగ్గర రోడ్లో, సీతాపురం కాలనీ రోడ్లు చాలా బాగుంది. అటు చుట్టుపక్కల అంతకుముందు ఎంత లోతు నీళ్ళల్లో వెళ్ళేవాళ్ళము, అప్పుడైతే చాలా బాగుందండి.
హ్మ్.
మాకు ఎక్కడో ఎందుకు ఉదాహరణ, మన సీతాపురం కాలనీ సాయిబాబా గుడి ఎదురుగా రోడ్లు ఉన్నాయి, ఆ చుట్టుపక్కల మొత్తం వేశారు, చాలా బాగుంది ఆ రోడ్లు మాత్రం.
అదే నేను అధికారంలో ఉంటే బటన్ నొక్కంగానే డబ్బులు పడేయి. ఇప్పుడు ఈయన చంద్రబాబు గారు గతంలో కూడా డ్వాక్రా రుణాలని మోసం చేశాడు. ఇప్పుడు మళ్ళీ మోసం చేస్తున్నాడు అంటున్నారుగా?
మోసం లేదు, ఏం లేదు, అంతా బాగుంది, అంతా బాగుంది.
ఆ!
బటన్ నొక్కితే వేయి కూడా ఇప్పుడు డ్వాక్రాలకి వస్తున్నాయి కదా పిల్లలకి కూడా, మా అమ్మాయికి కూడా పండియండి. పడటం వల్ల కొంచెం పదిహేను వేలు ఇచ్చినా మనము ఫీజు తగ్గిద్ది కదా, అంతా చక్కగా సవ్యంగా జరిగిపోతుంది, ఏ అడ్డంకులు ఆటంకులు లేవు, చాలా బాగుంది.
హ్మ్. అంటే పదిహేను వేలు ఇవ్వలేదు. పదమూడు వేలే ఇచ్చారు. రెండు వేలు ఆళ్ళే తీసుకున్నారు అంటున్నారుగా?
రెండు వేలు ఎందుకు తీసుకుంటారో, ఏదన్నా ఈ కొంచెం స్కూళ్ళు అవి దొడ్లు అవి బాగు చేస్తానన్నారు కదా, దాని మీద ఏమైనా తీసుకున్నారేమో కానీ వాళ్ళు తింటాక ఏం చేయట్లేదు కదా. ఇవ్వకపోయినా బాధపడం, ఇచ్చినా బాధపడం కదా. ఇచ్చినంత వరకు మనం సంతోషపడాలి కానీ అసలు రాలేదు అని అట్లా అబద్ధాలు చెప్తారు అంతే, ఏముండదు.
అంటే పథకాలన్నీ లేట్ అయిపోతున్నాయి అని చెప్పి జనాలందరూ మళ్ళీ వైసీపీ వైపు వెళ్తున్నారంట.
లేట్ అంటే కొంచెం కొత్త ప్రభుత్వం ఎత్తిన కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, కొంచెం చూసుకోవాలి కదండి అన్నీ. చూసుకోవటం వల్ల కొంచెం ఆలస్యం అయిద్ది, అంతేగాని మనం లేట్ అంటూ ఏమి ఉండదు. నిదానంగా అప్పటికప్పుడు ఎక్కంగానే అన్నీ అమలు చేసుకోవాలి కదా, కొంచెం చూసుకోవాలి కదా, అలాంటి జాగ్రత్తలు కొన్ని ఉంటాయి కదా వాళ్ళకి కూడా.
అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చిద్దా? లేకపోతే ఏమన్నా వైసీపీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఏదొచ్చిందో చెప్పలేం కానీ మన చేసే పనులను బట్టి వస్తుందండి. మనం వీళ్ళు బాగా చేస్తే వీళ్ళు వస్తుంది, వాళ్ళు బాగా చేస్తే వాళ్ళు వస్తుంది. ఏది ఇది అది అని మాత్రం చెప్పలేము మనం.
ఇప్పుడున్న ప్రభుత్వం బానే చేస్తుందంటారా?
ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం బాగానే చేస్తుంది ప్రస్తుతానికి.